సబ్స్క్రైబ్ చేయరా?
సబ్స్క్రైబ్ చేయండి.
ఆ.
సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. Welcome back to my channel Tasya loka telugu vlogs. So ఇవాళ ఇది సండే మినీ వ్లాగ్ అండి. జనరల్గా ఈ సండే సమ్మర్ సీజన్లో ఎవరికైనా సరే మంచి ఎండ సమ్మర్ సీజన్ వచ్చేసింది అని అంటే ఆబ్వియస్లీ అందరికీ వడియాలు పెట్టుకోవాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ మేము కూడా అదే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే అన్నీ పైకి తీసుకొచ్చి అరేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడ మా అమ్మ ఒక శారీ తీసుకుని దాన్ని బాగా తడి చేసుకుని దాని మీద పెట్టాలని ప్రిపేర్ చేసుకుంది. సో ఇంట్లో అన్నీ చేసేసుకొని అన్నీ పైకి ఏమేం కావాలో అవన్నీ పైకి తీసుకొచ్చి పెట్టాము. సో ఇదంతా ఒక పని అయితే వాటిని పైన వడియాలు పెట్టడం అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఎందుకనంటే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తుంది. ఇంకా మా అమ్మ వాళ్ళందరూ పెట్టడం బాగానే చేశారు, కానీ when it comes to me నేను పెట్టే దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తుందన్నమాట. అసలు డిస్కషన్ అంతా ఇప్పుడు అదే అక్కడ. సో ఇలా అవన్నీ యూస్ చేసుకుని వాటితో ట్రై చేస్తున్నాము. సో నేను ఒక నాలుగు పెడితే అవి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చింది. ఇంక ఇలా కాదు అని చెప్పి నేను ఒకటి ఆయిల్ కవర్ తీసుకొని అందులో వేసి దాంట్లో ప్లాస్టిక్ కవర్లో ట్రై చేశాను. సో పర్వాలేదు బాగానే వస్తున్నాయి అని అన్నారు. సో అక్కడ ఏం జరిగింది అని అంటే, బాగా పెడుతున్నావు కదా, బాగా వస్తున్నాయి కదా, ఇప్పుడు అంతా నువ్వే పెట్టు అని చెప్పి నన్ను బుక్ చేసేసారు. సో అది వేరే విషయం అనుకోండి. సో అలా మా వడియాలు పెట్టడం అయితే అయిపోయింది సండే. అయితే ఇది ఒకటి మా ఒక స్లాట్ మాత్రమే. ఇంకొకటి నెక్స్ట్ యాక్చువల్లీ వేరే వాళ్ళు అడిగారు, చిన్నగా ఇంట్లోనే హోమ్ బిజినెస్ స్టార్ట్ చే హోమ్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసామని చెప్తున్నాం చెప్పాం కదా. సో ఇక్కడ వేరే వాళ్ళు కూడా అడిగారు. సో దానికి టెస్ట్ రైడ్గా మేము ఫస్ట్ ఎప్పుడో మా అమ్మ పెట్టి కూడా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో మళ్ళీ కరెక్ట్గా వస్తాయి లేదా అని మేము చెక్ చేసుకోవడానికి మళ్ళీ ఇది స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకొక టూ త్రీ డేస్లో మళ్ళీ అది స్టార్ట్ చేసి వాళ్ళకి డెలివరీ ఇవ్వాలి. సో అది వేరే విషయం అనుకోండి. సో ఇక్కడ వడియాలు అనేసరికి మనమే కాదు, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ మనకు తెలిసిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. సో అక్కడ కూడా మాకు తెలిసిన ఒక అమ్మమ్మ వచ్చి పాపం ఎండ్ అయినా సరే హెల్ప్ చేసింది. That so sweet of her. తర్వాత ఇంకా లాస్ట్లో పిండి కొంచెం మిగిలిపోతే ఇంకా దాంతో నేను చిన్న వీడియో క్లిప్ లాగా వస్తుంది కదా అని చెప్పి అలా మన యూట్యూబ్ ఛానల్ పేరుని దాంతో రాయడం స్టా ట్రై చేశాను అన్నమాట. సో హోప్ మీ అందరికీ నచ్చుతున్నాయి, ఎవరైతే చూస్తున్నారో నచ్చుతున్నాయి అని అనుకుంటాను అనుకుంటున్నాను కూడా. సో హోప్ నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నేను అనుకున్న కంటెంట్స్ ఇంకా రావాలి అని అంటే మీ సపోర్ట్ కావాలి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel Tasya loka telugu vlogs. ఈ ఛానల్ అంతా about my professional life, about నేను ఎలా మౌల్డ్ అవుతున్నానో డే టు డే లైఫ్లో అన్న విషయాల గురించి మంచి కాన్వర్జేషన్స్ కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో హోప్ మీ అందరికీ నచ్చుతుంది అని. And thanks for watching this video and please subscribe to my channel.